ఏపీని గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దేందుకు శరవేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. గ్రీన్ హైడ్రోజన్ను దేశీయంగా ఉత్పత్తి చేయడం ద్వారా విదేశీ దిగుమతులు తగ్గి స్థానిక వినియోగం గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి. రెన్యువల్ ఎనర్జీ వనరులు అధికంగా ఉన్న రాష్ట్రంగా ఏపీకి మరింత గుర్తింపు వస్తుంది. ఇంతకీ ఏపీని గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మార్చేందుకు సర్కారు ఎలాంటి ప్లాన్ వేస్తోంది? ఇందుకు ఏపీకి ఉన్న అవకాశాలేంటి? ప్రభుత్వ చర్యలు ఎంతవరకు వచ్చాయి? ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా Andhra Pradesh Green Hydrogen Valley Advisory Board మొదటి సమావేశాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, A P Green Hydrogen Valley Advisory Board co chairman K Vijayanand నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, అందుకు సంబంధించి చేపట్టిన ప్రాజెక్టులు తదితర అంశాలపై ఈ అడ్వైజరీ కమిటీ చర్చించింది. ముఖ్యంగా రెండు వేల ముప్పై నాటికి రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో దేశంలోనే అగ్రగామిగా చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు గిగావాట్ ఎలక్ట్రోలైజర్ తయారీ సామర్థ్యం ఏర్పరచడం, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సుమారు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యంగా పని జరుగుతోందని సిఎస్ విజయానంద్ తెలిపారు. ఏపీని గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా ఇటీవల గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ను చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ స్టోరేజీకి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని కలిగి ఉండడం కూడా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి ఒక మంచి అవకాశంగా ఉంది. ఇప్పటికే కర్నూలులో ఒక గిగావాట్ సామర్థ్యంతో కూడిన పంపుడు స్టోరేజీ ప్లాంట్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. గ్రీన్ హైడ్రోజన్ను దేశీయంగా ఉత్పత్తి చేయడం ద్వారా విదేశీ దిగుమతులు తగ్గి స్థానిక వినియోగం గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ వనరులు అధికంగా ఉన్న రాష్ట్రంగా ఏపీకి మరింత గుర్తింపు వస్తుందని విజయానంద్ అన్నారు. ఇక ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరిగే సిఐఐ సదస్సులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి సంబంధించి కొన్ని ఎంఓయూలు కూడా జరగనున్నాయి.